హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడు, నా చెల్లెల్ని మా నాన్నని మార్చినట్టే నా కూతురిని కూడా మార్చాలనుకుంటున్నావా అంటూ అవనిపై చాలా కోపం చేశాడు అక్షయ్. అప్పుడు అవని, ఏవండి నేను అలా ఎందుకు చేశానండి? అయినా నేను నా కోసం ఆలోచిస్తే ప్రణతి మామయ్య గారు నా దగ్గర ఎందుకుంటారు? అయినా నేను ఎప్పుడైనా మీరు లేకుండా బ్రతకగలను అని మీ వెంట పడ్డానా? లేదు కదా. అయినా నేను అలా అడగాలి అనుకుంటే ఎప్పుడైనా ఎవరినైనా అడగలను, ఆ ధైర్యం నాకుంది. అంతేగాని ఇలా చిన్న పిల్లలతో అడిగించాల్సిన అవసరం నాకు లేదండి. ఒకవేళ నేను అలా చెయ్యాలి అనుకుంటే పది మందిలో పంచాయతీ పెట్టించైనా సరే చాలా విషయాలు అడిగేదాన్ని. అయినా మీరు ఆరాధ్య విషయంలో న్యాయం జరగాలంటూ కోరుకున్నట్టే నేను కూడా నా కూతురు విషయంలో న్యాయం జరగాలని కోరుకుంటాను కదా. కోర్టు కూడా వెళ్ళేదాన్ని కదా. కానీ అలా వెళ్ళానా? లేదు కదా. కనీసం ఆ చిన్న పిల్లకి వచ్చిన ఆలోచన మీకు వచ్చుంటే చాలా సంతోషించేదాన్ని అంటూ చాలా ఫీల్ అయిపోతుంది అవని. ఇక ఇదిలో ఉంటే మరోవైపు పల్లవికి శంకర్ నారాయణ అతను ఫోన్ చేశాడు. ఇక నేను మీ నాన్న చక్రధర్ ఫ్రెండ్ని, మీ ప్రణతి గురించి చాలా విషయాలు చెప్పారు మీ నాన్న, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడతాను అని చెప్తాడు శంకర్ నారాయణ. ఇక పల్లవి అత్తయ్యకైతే ఇస్తుంది. అప్పుడు పార్వతి మాట్లాడుతుంది. ఇక శంకర్ నారాయణ, మీ అమ్మాయి మాకు మా బంధువులకు చాలా బాగా నచ్చింది అని చెప్తాడు. ఇక ఆ మాటకి పార్వతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అన్నయ్య రేపు మంచి రోజు, పైగా మా ఇంట్లో అందరూ ఇంట్లోనే ఉంటారు, అందుకని రేపు రండి అని చెప్తుంది పార్వతి. ఇక సరేనని కాల్ కట్ చేశాడు శంకర్ నారాయణ. ఆ తర్వాత పార్వతి, పల్లవి ప్రణతి గతం గురించి వాళ్ళకు తెలుసా? ఒకవేళ వాళ్ళకు తెలిసి ఒప్పుకుంటారా అంటుంది. ఇక పల్లవి, మా డాడీ అంతా చెప్పే ఉంటారు అత్తయ్య, అయినా వాళ్ళకి మా డాడీ ఏం చెప్తే అదే అని చెప్తుంది. ఇక సరే అత్తయ్య, మీరేం టెన్షన్ పడకండి, నేను ఇప్పుడే మా డాడీకి కాల్ చేస్తాను అంటుంది. ఇక వెంటనే చక్రధర్కి ఫోన్ చేస్తుంది పల్లవి. అప్పుడు చక్రధర్, అన్ని విషయాలు నేను వాళ్ళతో చెప్పాను చెల్లెమ్మ, ఆయన ప్రణతి గురించి అన్ని విషయాలు తెలిసిన తర్వాతే వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారు. రేపు మీ షష్ఠి పూర్తి పూర్తయిన తర్వాత రేపు తాంబూలాలు మార్చుకుందాం. ఇక ప్రణతి పెళ్లి బాధ్యత నేనే తీసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు చెల్లెమ్మ అంటూ లేనిపోని కహానీలు చెప్తూ ఉంటాడు చక్రధర్. ఇక ఆ మాటలు నిజమే అనుకుని పార్వతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే అన్నయ్య అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇదిలో మరోవైపు అవని, స్వామి మా అత్తయ్య మామయ్యల షష్ఠి పూర్తికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూసుకో స్వామి అని దేవుడికి దండం పెట్టుకుంటుంది. మరోపక్క ప్రణతి భరత్ కోసం ఒక షర్ట్ని గిఫ్ట్గా తీసుకొస్తుంది. ఇక రేపు ఫంక్షన్ పూర్తి కాగానే మా వదిన ఇంట్లో మన పెళ్లి గురించి చెప్తానని చెప్పింది కదా, మరి అక్కడ నువ్వు పెళ్లి కొడుకులా కనిపించాలి కదా, అందుకే షర్ట్ తీసుకొచ్చాను, ఇది వేసుకో అంటూ ప్రేమగా ఇస్తుంది ప్రణతి. ఇక భరత్ ఆ షర్ట్ తీసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రణతికి thanks కూడా చెప్తాడు. ఇక అందరు కూడా ఫంక్షన్కి రెడీ అవుతూ ఉంటారు. కానీ దయాకర్ స్వరాజ్యం మాత్రం వెళ్ళరు. అప్పుడు అవని, పిన్ని బాబాయ్ మీరు కూడా వస్తే బాగుంటుంది కదా అంటుంది. ఇక స్వరాజ్యం, ఇప్పుడు మీరు వెళ్తున్నారు అంటే మేము కూడా తొందరలోనే వస్తామన్నమాట, మీరు వెళ్ళండి అని చెప్తుంది.
మరోవైపు పార్వతి తన కూతురు గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రణతి గతం గురించి తెలిసి ఏం జరుగుతుందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు పల్లవి, అత్తయ్య కాసేపట్లో మామయ్య ప్రణతి అందరూ వస్తారు కదా, ముఖ్యంగా పెళ్లి సంబంధం వాళ్ళు వస్తారు కదా, ఇక ఫంక్షన్ పూర్తయ్యేంత వరకు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ప్రణతికి అలాగే మన వాళ్ళకు కూడా తెలియకుండా మనమే చూసుకోవాలి. ఒకవేళ తెలిస్తే అవని ప్రణతిని తన తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది కాబట్టి ఇక ఈ సంబంధాన్ని ఎలాగైనా చెడగొట్టాలి అనుకుంటుంది. ఇక అవని ఏం చేస్తుంది అనేది మీకు బాగా తెలుసు కదా అత్తయ్య అంటూ అత్తయ్యని కావాలని రెచ్చగొడుతుంది పల్లవి. ఇక పార్వతి పల్లవి మాటలు నమ్ముతుంది. సరే నేను ఎవరికి తెలియకుండా చూసుకుంటాను అని చెప్తుంది. మరోవైపు ప్రణతి కూడా తన ప్రేమ గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు అవని వచ్చి ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదేంటి అంటుంది. ఇక ప్రణతి, వదిన అక్కడ ఏం జరుగుతుందో ఏంటోనని చాలా భయంగా ఉంది. అయినా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత నేను భరత్ని పెళ్లి చేసుకున్న విషయం ఇంట్లో చెప్తావు కదా అంటుంది. ఇక అవని, నేను చెప్తానని చెప్పాను కదా, అయినా నేను ఎప్పుడైనా మాట తప్పానా? అయినా తప్పకుండా చెప్తానులే, నువ్వు ధైర్యంగా ఉండు అంటుంది. మరోవైపు పల్లవి ఇలాగే పార్వతిని కూడా అడుగుతుంది, అత్తయ్య మావయ్య గారు అవనికి సపోర్ట్ చేశారు, ఇక మీ మాట వినరేమోనని చాలా డౌట్గా ఉంది అంటుంది పల్లవి. అప్పుడు పార్వతి, మీ మావయ్య గారు కాదు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే నువ్వు మీ నాన్న చూసిన సంబంధమే ప్రణతికి చేస్తాను అంటుంది పార్వతి. ఇక పల్లవి, అత్తయ్య మీరు నాకు అమ్మతో సమానం కాబట్టి మేము చూసిన సంబంధమే ప్రణతికి చేస్తారని నాకు నమ్మకం ఉంది అంటుంది. మరోవైపు అవని కూడా నాకు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అంటూ ప్రణతికి ధైర్యం చెప్తుంది. అప్పుడు ప్రణతి, వదిన నాకు అమ్మ ఉన్నా కూడా నిన్నే అమ్మలాగా భావించాను, అందుకే అమ్మతో చెప్తున్నట్టుగానే నా భయాలను అనుమానాలను అన్నీ కూడా నీతో చెప్పుకుంటున్నాను అంటూ చాలా బాధపడుతుంది ప్రణతి. ఇదిలోంటే మరోవైపు పల్లవి, అత్తయ్య మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, కానీ ఆ నమ్మకాన్ని నిజం చేస్తానని నాకు మాటివ్వండి అంటుంది. ఇక పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరోవైపు ప్రణతి కూడా, వదిన నాకు దేవుడి మీద కంటే నీ మీదే నమ్మకం ఎక్కువ, అయినా కూడా నా తృప్తి కోసం భరత్కి నాకు పెళ్లి చేస్తానని మాటివ్వండి అంటుంది. ఇక అవని, నేను మాట ఇవ్వలేను, కానీ నా సాయశక్తులా ప్రయత్నిస్తాను అంటూ ప్రణతికి ధైర్యం అది చెప్తుంది. ఇక పార్వతి కూడా నువ్వు చేసేదంతా మా మంచి కోసమే కాబట్టి ఇక నీ నమ్మకాన్ని నిలబెడతాను అని చెప్పేసి పల్లవికి మాట ఇస్తుంది. ఇదిలోనే మరోవైపు రాజేంద్ర ఫంక్షన్కి తనతో పాటు అక్షయ్ని రమ్మని చెప్తాడు. కానీ అక్షయ్ మాత్రం నేను మీతో పాటు రాలేను, నేను మీతో పాటు వస్తే ఇక నేను కూడా మీతో పాటు కలిసి ఉంటున్నాను అని అందరికీ తెలిసిపోతుంది, అందుకే నేను తర్వాత వస్తాను, ముందు మీరు వెళ్ళండి అని చెప్తాడు. ఇక అవని, మావయ్య గారు మీరందరూ క్యాబ్లో వెళ్ళండి, నేను మా ఆయన స్కూటీపై వస్తాము అని చెప్తుంది. అప్పుడు అక్షయ్, ఏంటి నేను నీ స్కూటీపై వస్తానని ఎలా అనుకుంటున్నావు అంటాడు. ఇక అవని, చూడండి ముందు ఆ ఇంటికి వెళ్ళాలి అంటే నేను వెళ్ళినా మీరు వెళ్ళినా ఫస్ట్ షాపింగ్ చేయాలి అంటుంది. ఇక అక్షయ్, షాపింగ్ ఏంటి అంటాడు ఆశ్చర్యంగా. ఇక అవని, ఏమండి మీరు ఆ ఇంటి పెద్ద కొడుకు, నేను ఆ ఇంటి పెద్ద కొడుకు కదండి అంటుంది. ఇక అక్షయ్, నేను మా అమ్మ నిన్ను ఆ ఇంటి పెద్ద కొడుకు అని అనుకోవడం లేదు అని చెప్తాడు. అప్పుడు రాజేంద్ర, రే మీ అమ్మ అలా అనుకుంది కాబట్టే షష్ఠి పూర్తికి రమ్మని పిలిచింది.
పరువు ప్రతిష్టలే ముఖ్యం అనుకున్న మీ అమ్మ కూడా ఈరోజు అవనిని పిలిచి ఉండేదే కాదురా అని చెప్తాడు రాజేంద్ర. ఇక అవని, ఏమండి మనం ఇప్పుడు మీ అమ్మ నాన్నలకి బట్టలు తీసుకుని వెళ్ళాలండి అని చెప్తుంది. ఇక అక్షయ్ కావాలంటే నువ్వు తీసుకో, కానీ నేను రాను అని చెప్తాడు. అప్పుడు అవని, మావయ్య మీకు బట్టలు కొనివ్వడమే ఆయనకి ఇష్టం లేదు, ఇక షష్ఠపూర్తికి ఏమొస్తాడు అంటుంది. ఇక రాజేంద్ర, అలా అయితే ఈ ఫంక్షన్ క్యాన్సల్, నేను ఫంక్షన్ చేసుకోను అని చెప్తాడు రాజేంద్ర. ఇక అక్షయ్ చాలా టెన్షన్ పడతాడు. నాన్న అలా అనద్దు, నేను అవని షాపింగ్ చేసే వస్తాంలే, మీరు వెళ్ళండి అని చెప్తాడు. ఇక అందరూ క్యాబ్లో ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతారు. తర్వాత అవని అక్షయ్ ఇద్దరు కలిసి స్కూటీపై షాపింగ్కి అయితే వెళ్తున్నారు. ఇక రేపు ఫంక్షన్ తర్వాత ప్రణతి పెళ్లి గురించి మాట్లాడుతున్నారు. ఇక అవని మాట గెలుస్తుందా లేక పల్లవి మాట గెలుస్తుందా అనేది రేపటి వీడియోలు చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.